నమస్తే మేడం, మీ పేరు?
పోషాల ఉమాదేవి అండి.
ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుండి ఆడుతున్నారండి బొడ్డెమ్మని?
ఫస్ట్ టైం అండి వేయడము.
ఓకే.
మా ఊర్లో మా అత్తయ్య వేస్తారు, ఇక ఇక్కడ మాత్రం ఫస్ట్ టైం.
ఇది బొడ్డెమ్మ విశిష్టత చెప్తారా అండి?
బొడ్డమ్మ అంటే ఇది అంటే బతుకమ్మ కంటే ముందు వచ్చే చిన్నపిల్లలు, ఇట్లా పెళ్ళి కాని అమ్మాయిలు, పిల్లలు కానీ వాళ్ళు అందరూ సుమంగళి వాళ్ళు యోగం అనే దాని గురించి అని బొడ్డమ్మ ఆడతారు. కానీ ఈ మధ్య కాలంలో బొడ్డమ్మ అనేది కనుమరుగైపోయింది. సో అందుకే మేము ఈ సంవత్సరం వేయాలని మా కాలనీ వాళ్ళ వాసులందరం కలిసి అనుకొని వేసినాము.
ఇది బ- తొమ్మిది రోజులు ఆడతారా అండి ఇక్కడ?
తొమ్మిది రోజులు ఆడతామండి. తొమ్మిదో రోజున నిమజ్జనం చేస్తాము.
ఇంకా ప్రసాదాలు అవి డైలీ పెడుతుంటారా?
డైలీ ప్రసాదాలు, డైలీ డైలీ ఒక్కొక్కటి ప్రసాదం.
బట్
ఫస్ట్ పప్పు చక్కెర, తర్వాత అటుకులు బెల్లము, మూడో రోజు బొబ్బరి ముద్దలు, నాలుగో రోజు అట్లు, ఇంకా ఐదో రోజు పరమాన్నం, అట్లా ప్రతి ఒక్కటి చేసి అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నామండి.
బతుకమ్మ ఎలా చేద్దాం అనుకుంటున్నారు? ప్లానింగ్స్ ఏమంటున్నాయా?
ఉన్నాయండి ప్లానింగ్స్ మాకు చాలా. అంటే పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా బాగా చేయాలనేసి అనుకుంటున్నాము. చెయ్యాలి కూడా, చేద్దామనని మా కాలనీ వాళ్ళందరం కలిసి అనుకుంటున్నాం. మా పోచమ్మ గుడిలోనే చేస్తామండి.
ఓకే ఓకే అండి, ఓకే, thank you.
Thanks అండి.
నమస్తే మేడం, మీ పేరు?
శైలజ అండి.
ఇక్కడ కాలనీ వా- వాళ్ళంతా చిన్నలు పెద్ద అంతా వచ్చి ఆడుతున్నారు కదా, మీకు ఎలా అంటే ఎలా?
అవునండి. యాక్చువల్గా మా కాలనీ స్పెషాలిటీ ఏంటంటే ఏ పండుగ అయినా కూడా చాలా బాగా చేసుకుంటూ ఉంటాము. అయితే ఇందాక మేడం గారు చెప్పినట్టు ఈ బొడ్డెమ్మ అనేది అంతరించిపోతుంది కదా, దాన్ని ఎవరో ఒకరు ముందుకొచ్చి ప్రాచీన సాంప్రదాయాలు ప్రాచీన ఆచారాలు ముందుకొచ్చి అందరూ ఒక విలేజ్ వాతావరణం లాగా ఉండాలి మనం అనే ఉద్దేశంతో అందరినీ గ్యాదర్ చేసి ఇక్కడ ఈ బొడ్డెమ్మను చేయడం జరిగింది. సో ఇది చాలా బాగుంది. ఎందుకంటే దీనివల్ల పండుగ ప్రాముఖ్యత పెరగడమే కాదు, మాలో ఐక్యత భావం కూడా తెలిసిపోతుంది. దీనివల్ల ఏమైతుందంటే అందరికీ మంచి ఒక సంబంధాలు ఏర్పడి కాలనీ డెవలప్మెంట్ అవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయి. సో ఏ పండుగనైనా కూడా మేము అదేదో ఫార్మాలిటీగా ఏదో డీజే పెట్టి డ్యాన్సులు చేయడం అని కాకుండా సాంప్రదాయాలు ఆచారాలు అన్నీ పాటిస్తూ అదే విధంగా చేయాలనేదే మా ఉద్దేశము. ప్రతి పండగ సాంప్రదాయాలు, దాంతోపాటు సమైక్య కృషి, అంటే అందరం కలిసిమెలిసి ఉండడము, ఇవి రెండు మెయిన్ థీమ్స్తో ఈ పండుగలన్నీ చేస్తున్నామండి. చాలా బాగుంది. ఇలా మాకు చేస్తుంటే వెనకటి గ్రామీణ వాతావరణం కనిపిస్తుంది. యాక్చువల్గా అసలు మాకు టైం బిజీ ఉండడం వల్ల కుదరడం లేదు, అయినా కూడా తప్పకుండా కలవాలి అనే ఉద్దేశంతోనే వస్తున్నాము. సో చాలా బాగా అనిపిస్తుంది.
Okay madam, thank you. నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే అమ్మ, నా పేరు లీలావతి. మాకు చిన్న అమ్మాయిలు చాలామంది ఉన్నారు. బొడ్డెమ్మలు వేయాలని అనుకున్నాము. ఆరు ఇప్పుడు యాభై ఏళ్ళ కింద ఆడినాము. అప్పటి నుంచి బొడ్డెమ్మ అనేది చిన్నపిల్లలకు తెలియకుంటుంటుంది అని మా వదినమ్మ నేను అనుకొని బొడ్డెమ్మని వేయాలనుకున్నాం. ఒక ఐదుగురు ముత్తైదులం పోయి పుట్ట బంగారం పట్టుకొచ్చి బొడ్డెమ్మలు నిలిపి మా కాలనీ వాళ్ళందరికీ మన రమ్మని పిలిపించినాము. అందరం కలిసి ఆడుకుంటున్నాం. ఎందుకంటే ఈ బొడ్డెమ్మ అనేది వెనకబడిపోతుంటే చిన్నపిల్లలకి ఏం తెలుస్తలేదు. మా పిల్లలు ఏం అడుగుతారు, నానమ్మ బొడ్డెమ్మ అంటే ఏంటిది అని అడుగుతారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళకు తెలవాలని బొడ్డెమ్మను వేసుకొని సంతోషంగా ఆడతాను రోజు.
ఓకే అండి, thank you. నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు తేజస్వి.
మీరు ఎన్ని ఇయర్స్ నుండి ఆడుతున్నారు మేడం ఇక్కడ బొడ్డెమ్మను?
మేము చిన్నప్పుడు ఆడినామండి. మళ్ళీ ఇక్కడ ఆంటీ వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు కలిసి వేయడం వల్ల ఇప్పుడు మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత ఆడుతున్నాం. చాలా సంతోషంగా ఉంది. పిల్లలు పెద్దలు అందరి వల్ల చాలా అంటే సంస్కృతి అనేది తెలుస్తుంది కదా, దానివల్ల హ్యాపీగా అనిపిస్తుంది.
అయితే ఇప్పుడు పిల్లలకి ఇప్పటి జనరేషన్ వాళ్ళకి తెలియట్లేదు కదా బొడ్డెమ్మ అంటే ఏంటి అనేది, పెద్ద వాళ్ళకి మాత్రమే తెలుసు. అయితే దాని గురించి మీరు ఏం చెప్తారు?
బొడ్డెమ్మ వాస్తవంగా నిజ మాకు కూడా ఇప్పుడు వీళ్ళ వల్లనే తెలుస్తుంది. మా అత్తమ్మ వాళ్ళు, ఈ పెద్దవాళ్ళు చెప్పడం వల్లనే తెలుస్తుంది. ఏంటంటే బతుకమ్మ కంటే ముందు ఆ బొడ్డెమ్మను వేయడము, ఆ బొడ్డెమ్మను గౌరమ్మను పెట్టడము, అంటే లేడీస్కి వచ్చేసి సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది అనే ఉద్దేశంతో పిల్లలకు కూడా మంచి ఆయురారోగ్యాలు ప్రసాదిస్తారు అని చెప్పేసి ఆ విషయం, అంటే దానికోసం అని చెప్పేసి బొడ్డెమ్మను వేస్తారనే విషయం తెలుసండి.
Okay, thank you.
Thank you అండి.
నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు శ్రీధర్ రెడ్డి, లక్కిరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఈ colony development committee president.
Okay sir, ఇక్కడ పిల్లలు పెద్దలు అందరూ మహిళలందరూ కలిసి బొడ్డెమ్మను ఆడుతున్నారు కదా, దీని గురించి ఏం చెప్తారు?
చాలా శుభ పరిణామం. ఈ జిల్లా వ్యాప్తంగా ఎక్కడెక్కడ నుండి వచ్చి మా కాలనీలో అందరూ ఒక్కొక్కరు సెటిల్ అయినారు. కానీ ఒక కుటుంబంలా ప్రతి ఒక్కరు కలిసి ఉండి ఇట్లాంటి ప్రోగ్రాము ఈ రమేష్ సార్ వాళ్ళు ఇట్లా కాలనీ వాళ్ళందరూ కలిసికట్టుగా చేయడం చాలా సంతోషకరం. ఈ ఇప్పుడిప్పుడే మా కాలనీ ఫిల్అప్ అవుతుంది. ఇంతకుముందు చాలా తక్కువ ఇండ్లు ఉండేది. మన అందరము ఒకటే అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిండ్రు. రాబోయే బతుకమ్మ కూడా మేము డెవలప్మెంట్ కమిటీ నుండి అనేక ఏర్పాట్లు చేస్తున్నాం. ప్రతి సంవత్సరం అలానే ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క సంవత్సరానికన్నా ఈ సంవత్సరం బాగా చేయాలనుకుంటున్నాం. ఈ మా కాలనీలే మేము సొంతగా నిర్మించుకున్న పోచమ్మ టెంపుల్ ఉంది. మా కాలనీ కాకుండా పక్కనున్న పది కాలనీలకు సంబంధించిన మహిళలను కూడా ఇక్కడికి వచ్చి బతుకమ్మ కానీ ప్రతి ప్రోగ్రాం పార్టిసిపేట్ చేయాలని కాలనీ వాళ్ళందరికీ చెప్పినాం. దానికి సంబంధించిన లైటింగ్, సౌండ్ సిస్టము, ఇంకా అనేక సౌకర్యాలు కల్పించాలని అనుకుంటున్నాం.
లాస్ట్ టెన్ ఇయర్స్ నుండి చేస్తున్నాం, కానీ ఈసారి ఇంకా పెద్ద ఎత్తున చేయాలని అనుకుంటున్నాం.
Okay sir, thank you.
Thank you.
నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు B Dev Singh, development committee ప్రధాన కార్యదర్శిని. ఇక్కడ మెయిన్గా ఏంటంటే చాలా శుభ పరిణామం, చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే మా రమేష్ బాబు సార్ వాళ్ళు ఏంటంటే ప్రత్యేకంగా బొడ్డెమ్మను ఇక్కడ ఏర్పాటు చేసేసి ప్రతి విలేజ్ నుండి వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నాము. మా ఇంత కుటుంబ సభ్యుల్ని ఇక్కడ చూడడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే చాలాసార్లు మీరు పే వినే ఉంటారు, మేము నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకున్నాము. లాస్ట్ రాయ్ సిటీస్లో మాకు హిందూ విశ్వ హిందూ పరిషత్ నుండి మొదటి ప్రై ప్రైజ్ కూడా రావడం జరిగింది. మా కాలనీ అంటే ఒక కుటుంబ వాతావరణంలో టైప్లోనే ఉంటుంది. అదేవిధంగా వచ్చే పోచమ్మ బోనాలు కూడా అట్లాగే ప్లస్ మా నవ ఉత్సవాలు వచ్చే బతుకమ్మ ఉత్సవాలు కూడా చాలా గ్రాండ్గా చేయాలని పోచమ్మ టెంపుల్లో చేస్తాం మేము. కాబట్టి చాలా గ్రాండ్గా ప్రతి ఇంటి నుండి ప్రతి మహిళ వచ్చి ఉత్సవాలు పాల్గొంటారు. కాబట్టి మీ సహకారం కూడా ఉండాలని కోరుతూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you sir.
Thank you.
నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అమ్మ, నా పేరు Lakshman Swamy, retired head master. అయితే ఈ యొక్క బొడ్డెమ్మ అనేది ప్రాధాన్యత చూడాలని నేను చిన్నప్పుడు ఆరు ఏడో తరగతి చదువుకున్నప్పుడు మాత్రమే చూసేది. చిన్నప్పుడు పిల్లలు ఇప్పుడు పాఠశాల వదిలిపెడతారా పోయి ఆట ఆడుకోవాలనుకునే చిన్న చిన్న పిల్లలు ఆట ఆడుకునేటప్పుడు ఇది ఈ యొక్క రాను రాను చిన్నపిల్లలకి తెలియకపోవడం వల్ల ఇది కనుమరుగై అంతరించిపోతుంది. ఓన్లీ బతుకమ్మ గురించి మాత్రమే పెద్దలకు కానీ ప్రజలకు కానీ ప్రభుత్వం కానీ తెలుస్తున్నది. కానీ ఇటువంటి పండుగ అనేది బొడ్డెమ్మ అనేది చాలామందికి తెలియక పిల్లలకు తెలియకపోవడం వల్ల ఈ సాంప్రదాయం కొనసాగకుండా జరుగుతున్నది. అయితే ఇక్కడ జరుగుతున్నది అని తెలిసి చూడాలనే ఉద్దేశంతో నేను కంటిన్యూగా రెండు మూడు రోజుల నుంచి ఈ యొక్క బొడ్డెమ్మను చా ఎప్పుడో చూసినా ఈసారి చూడాలనుకుంటూ వచ్చిన. దీనివల్ల చూడడం వల్ల దీంతో మనకు మంచి ఒక సౌభాగ్యము, సంతోషము, ఆరోగ్యము అన్నీ కలుగుతాయి, అన్ని విధాల అష్టారోగ్యాలు కలుగుతాయి అని చెప్పి మొక్కుకోవాలి రావాలని ఇక్కడ ప్రతి రెండు మూడు రోజుల నుంచి వచ్చి చూస్తున్నా. ఇటువంటి నిర్వహించుకోవాలని చిన్నపిల్లలకు కూడా ఈ సాంప్రదాయం తెలియజేయాలని నేను కోరుకుంటున్నాము.
Thank you.
Right.